కలువ పువ్వు లాంటి కన్నులంటూ అందమైన అమ్మాయిల కళ్లను కలువ పూలతో పోలుస్తారు. లక్ష్మీదేవత కొలువైన స్థానం ఇది. కలువ పువ్వులని మెత్తని మృదువైన రేకులు కలిగి ఉండి చెరువుల్లోనూ, నీటి కుంటల్లోనూ, కాలువల్లోనూ పెరుగుతాయి. అందం కోసం కూడా ఇంట్లో తొట్టుల్లో నీళ్లు నింపి పెంచుతారు. కలువ పువ్వులు ఆంధ్ర ప్రాంతాల్లోని అన్ని తటాకాల్లో, చెరువుల్లోనూ కనిపిస్తాయి. కలువ పువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పుష్పం. మ్యాగ్నోలిప్సిడా తరగతికి చెందిన ఈ పుష్పానికి ఇంగ్లీష్లో వాటర్ లిల్లీ అంటారు. నీటిలోని భూభాగంలోనికి పొడవాటి కాడతో పెరిగే ఈ పువ్వులు తెలుపు, గులాబీ, నీలం రంగుల్లో చాలా అందంగా ఉంటాయి. కలువ పువ్వుకు చాలా పేర్లే ఉన్నాయి. నిశా పుష్పము, పున్నాగము, రాత్రి పుష్పము అని కూడా వ్యవహరిస్తారు. కలువ, తామర ఒకే కుటుంబంలోనివి. మొక్కలు నీళ్ళలోనే పెరుగుతాయి. ఆకులు, పూలకాడలు పొడవుగా ఉంటాయి. ఇవి గొట్టాల మాదిరిగా ఉంటాయి. అంటే మనం కొబ్బరి నీరు, చల్ల పానీయాలు తాగే స్ట్రాలాగా అన్నమాట. ఒక్కో కాడకు ఒకే పువ్వు పూస్తుంది. కలువ మొక్క పెరిగినట్లుగా చెరువుల్లో, దొరవుల్లో తామర మొక్క పెరగదు. ఇవి రెండు అందంలో పోటీ పడవే. కలువల్లోనూ తామర పూలలాగా తెలుపు, ఎరుపు, నలుపు కూడా ఉంటాయి. కలువ అందంలో తామరతో కొంచెం తక్కువే. కలువ సూర్యాస్తమయం తర్వాత చంద్రకాంతికి వికసిస్తుంది. అందుకే దీన్ని నిశా పుష్పం అంటారు. కలువ మొక్కలు మన దేశమంతా నీళ్ళల్లో వేళ్ల బురదలో నాటుకొని పెరుగుతాయి. మొక్క నీళ్ళల్లోనే పొట్టిగా ఉంటుంది. ఆకులు పెద్దవిగా, గుండ్రంగా, తొడిమలు చాలా పొడుగ్గా, నున్నగా ఉంటాయి. వీటి పొడుగు తొడిమ బోలుగా ఉండి దానిలో గాలి ఉంటుంది. కనుక ఆకులు నీటి మీద తేలుతూ ఉంటాయి. కాడ చివర ఒకే ఒక్క పువ్వు ఉంటుంది. వికసింపక మొగ్గగా ఉన్నప్పుడు నీళ్ళలోనే ఉంటుంది. కలువ పువ్వు రాత్రి వికసిస్తుంది. కలువకు మిత్రుడు చంద్రుడు. చంద్రుని కిరణాలు సోకగానే కలువ వికసించి రాత్రంతా తన అందం చాటుకుంటుంది. కలువలకు కూడా వైద్య విలువలున్నాయి. ఎర్ర కలువల పువ్వుల రేఖలు హృదయ రోగాలను, నరాల నీరసాన్ని ఆయుర్వేదం ప్రకారాన్ని పోగొడతాయి. ఎర్రని కలువ గింజలు అజీర్ణానికి, వేళ్ల జిగట విరోచనాలకు, రక్త విరోచనాలను ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు.